ఆ యోబు గ్రంథము పదమూడవ అధ్యాయం మన ధ్యానంలో ఉండగా మనం ప్రార్థన చేసుకుని దేవుని యొక్క సహాయాన్ని కోరుకొని మనం వాక్యంలోకి ముందుకు వెళ్ళిపోదాం. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడవైన దేవుడా, సజీవుడవైన వాడా, నీ పాదాలకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం మందు నీతో నైనా మాట్లాడటానికి, మా మొర్రను తెలియచేయటానికై మీ యొద్దకు వచ్చి ఉండగా మా ప్రార్థన ఆలకించే దేవానికి స్తోత్రాలు. యోబు గ్రంథ ధ్యానాల్లో మీరు మాకు సహాయం చేసుకుంటూ వస్తున్నారు, అందును బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మిట్టుకు పదమూడవ అధ్యాయం ధ్యానం చేస్తుండగా మీరే మాకు సహాయం చేసి తోడని ఉండమని సమస్త మెరిగిన దేవునికి, సర్వాధికారికి వందనాలు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రములు చెల్లించుతుండగా మీరే కనికరించి నీ మాటలను మాకు నేర్పించమని రక్షకుడు అయిన క్రీస్తు పేరట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యోబు గ్రంథం పదమూడవ అధ్యాయాన్ని చదువుతాను, చూడండి. ఆ బైబిల్ ఉన్నవారు దయచేసి ఆ గ్రంథం వచ్చేసి తెరిచి చదవండి. ఇదిగో నా కన్నులు ఇదంతయు చూచెను, నా చెవి దాన్ని విని గ్రహించి ఉన్నది. మీకు తెలిసినది నాకు తెలిసి ఉన్నది, నేను మీకంటే తక్కువ జ్ఞానం గలవాడను కాను. నేను సర్వశక్తుడగు దేవునితో మాట్లాడగోరుచున్నాను, దేవునితోనే వాదింపగోరుచున్నాను. ఎవరైతే అబద్ధములు కల్పించు కల్పించువారు, మీరందరూ పనికి మాలిన వైద్యులు. మీరు కేవలము మౌనముగా నుండి నుండుట మేలు, అది మీకు జ్ఞానమని ఎంచబడును. దయచేసి నా వాదన వినుడి, నేను ఆడు వ్యాజ్యమును ఆలకించుడి. దేవుని పక్షముగా మీరు అన్యాయము అన్యాయ వాదన చేయుదురా? ఆయన పక్షముగా మీరు మోసములు పలుకుదురా? ఆయన ఎడల మీరు పక్షపాతములు చూపుదురా? దేవుని పక్షమున మీరు వాదింతురా? ఆయన మిమ్మల్ని పరిశోధించుట మీకు క్షేమమా? లేక కడు నరు లేక కడు నరులను మోసము చేయునట్లు మీరు ఆయనను మోసము చేయుదురా? మీరు రహస్యముగా పక్షపాతము చూపించిన ఎడల నిశ్చయముగా ఆయన మిమ్మలను గద్దించును. ఆయన ప్రభావము మిమ్మల్ని భయపెట్టదా? ఆయన భయము మీ మీదికి రాదా? మీ హెచ్చరిక మాటలు బుద్ బూడిదే సామెతలు, మీ వాదములు మంటి వాదములు. నేను మాట్లాడిదను, నా జోలికి రాక మౌనులయుండుడి. నా మీదికి వచ్చినది ఏదో అది వచ్చునుగాక. నేను ఎందుకు నా ప్రాణమును ఎరగా తీసుకొనవలెను? చేసు చేసుకొన చేసుకొనను గాని ప్రాణమునకు తెగించి మాట్లాడేదను.
ఇదిగో, ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. ఆయన సన్నిధిని నా ప్రవర్తనను న్యాయమని రుజువు చెప్పరు రుజువు పరుతును. ఇదియు నాకు రక్షణార్థమైనదిగానున్నది మైనదగును. భక్తిహీనుడు ఆయన సన్నిధికి రాతగి రాతెగింపడు. నా వ్యాజ్యములను శ్రద్ధగా ఆలకించుడి, నా ప్రాణవాక్యములు మీ చెవులలో చోరనీయుడి. ఆలోచించుడి, నేను నా వ్యాజ్యములను సరిచేసుకొని ఉన్నాను. నేను నిర్దోషినిగా కనబడుదునని నాకు తెలియను. నాతో వ్యాజ్యమాడుచు వాడెవడు? ఎవడైనను ఎవడైనా నుండిన ఎడల నేను నోరు మూసుకొని ప్రాణము విడిచెదను. ఈ రెండు పనులు మాత్రము నాకు చేయకుము, అప్పుడు నేను నీకు విముఖుడనై ఉందును. నా చెయ్యి నా మీద నుండి తొలగింపుము, నా భయము నన్ను బెదిరింపనీయకుము. అప్పుడు నీవు పిలిచిన ఎడల నేను నీకుత్తరమిచ్చెదను, నేను పలికెదను, నీవు నా కుత్తరమిత్తు కుత్తరమిమ్ము. నా దోషములెన్ని, నా పాపములెన్ని? నా అతిక్రమములను నా పాపములను నాకు తెలియకజేయుము. నీవేళ నీ ముఖమును మరుగు చేసుకొంటివి, నన్నేల నీకు పగవానిగా ఎంచుకొంటివి? ఇటు అటు కొట్టుకొని పోవుచున్న ఆకులను నీవు వేధించెదవా? ఎండిపోయిన చెత్తను తరుముదువా? నీవు నాకు కఠినమైన శిక్ష విధించి ఉన్నావు, నా బాల్యకాలపు పాపములను నాకు స్వాస్థ్యముగా నీవు విధించి ఉన్నావు. బొండలలో నా కాళ్ళు బిగించి ఉన్నావు, నా ప్రవర్తన అంతయు నీవు కనిపెట్టుచున్నావు. నా అరికాళ్ళ చుట్టూ గిరిగీసి ఉన్నావు, మురిగి క్షీణించుచున్న వా వాని చుట్టూ చిమ్మట కొట్టిన వస్త్రము వంటి వాడిని చుట్టూ గివిగీసి వానిని కనిపెట్టుచున్నావు. మురిగి క్షీణించు క్షీణించుచున్న వాటి చుట్టూ చిమ్మట కొట్టిన వస్త్రము వస్త్రము వంటి వాని చుట్టూ గివిగీసి వాణ్ణి కనిపెట్టి ఉన్నావు.